Hi friends, welcome back to Vardhini's kitchen. ఈరోజు మనం ఇన్స్టెంట్గా అలాగే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే గుంత పొంగనాలని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈజీగా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక ముప్పావు గ్లాసు బొంబాయి రవ్వని తీసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్టు, ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగుని యాడ్ చేసుకొని వీటిని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలిపెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు దీన్ని రెస్ట్ ఇవ్వాలండి. ఇలా కొంచెం నానేలోపు మనం వెజిటేబుల్స్ని కట్ చేసుకుందాము. సో ఇలా ఒక 15 మినిట్స్ తర్వాత మనం వాటర్ అంతా పీల్ చేసి పిండి ఇలా అయింది. సో దీనిలోకి మనం 1 కప్పు వరకు టమాటోస్ని, అలాగే 1 కప్పు వరకు ఆనియన్స్ని, క్యారెట్ తురుముని, అలాగే కొంచెం తాలింపుని యాడ్ చేస్తున్నానండి. తాలింపు గింజలు, అలాగే కరివేపాకుని సన్నగా కట్ చేసి యాడ్ చేసాము. ఇది పూర్తిగా ఆప్షనల్, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం పొంగనాల పిండి ఎలా ఉంటుందో అలా యాడ్ చేసుకొని కొంచెం ఒక పించ్ ఆఫ్ వంట సోడాని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ponganalu తీసుకొని ఈ బాండ్లీలో మనం ఈ గుంటలలో కొంచెం కొంచెంగా నూనెని యాడ్ చేసుకొని పిండిని యాడ్ చేసుకోవాలి. అన్ని గుంటలలో ఇలా పిండిని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒకవైపు ఉడికిన తర్వాత నెక్స్ట్ వైపు కూడా టర్న్ చేసుకొని 2 సైడ్స్ బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్కైనా అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా, ఎప్పుడైనా దోస పిండి ఇడ్లీ పిండి అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ పొంగనాలని ట్రై చేయొచ్చు. సో ఎంతో టేస్టీగా ఉండే ఈ పొంగనాలని మీరు ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.